ఈరోజు మనం ఒక ప్రయాణం చేయబోతున్నాం ప్రాచీన యోధుల ప్రపంచంలోకి. వాళ్ల దగ్గర ఒక శక్తివంతమైన రహస్యముంది. అదేంటంటే ఈ ఆధునిక జీవితంలో ఉండే గందరగోళాన్ని తట్టుకుని మన మనసుని ఎలా పదునుగా మార్చుకోవాలనేది. దాని గురించే ఈరోజు మన విశ్లేషణ.
ఈ మాటతో మొదలు పెడదాం. మన మనసు ఒక తోటలాంటిదైతే అది ఎలా ఉంది? చక్కగా, ప్రశాంతంగా ఉందా? లేకపోతే అనవసరమైన ఆలోచనలు, ఆందోళనలు అనే కలుపు మొక్కలతో నిండిపోయిందా? నిజం చెప్పాలంటే చాలామందికి సమాధానం రెండోదే కదా. చూడండి, మనం సాధారణంగా ఏమనుకుంటాం? మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే కొత్త కొత్త యాప్స్ వాడాలి, పుస్తకాలు చదవాలి, టెక్నిక్స్ నేర్చుకోవాలి అని. అంటే ఇంకా ఇంకా మన జీవితంలోకి యాడ్ చేసుకోవాలని చూస్తాం. కాని అసలు రహస్యం ఇది కాకపోతే, నిజమైన స్పష్టత ఉన్న వాటిని తీసివేయడం వల్ల వస్తే, అది కదా అసలైన ప్రశ్న. ఇక్కడే ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. ఆలోచించండి. మన చేతిలో అపరిమితమైన సమాచారముంది. ప్రొడక్టివిటీ కోసం ఎన్నో టూల్స్ ఉన్నాయి. అయినా సరే మన మనసు ఎందుకింత గందరగోళంగా, పరధ్యానంగా ఉంటోంది? దీని అర్థమేంటి? మన తోట మెల్లమెల్లగా కలుపు మొక్కలతో నిండిపోతోంది. సరే, దీనికి జెన్ సంప్రదాయం ఒక అద్భుతమైన సమాధానమిస్తోంది. మన ఆధునిక జీవితం ఎలా ఉందంటే ఎక్కువ టూల్స్, తక్కువ ఫోకస్, ఎక్కువ ఇన్ఫర్మేషన్, ఎక్కువ ఆందోళన. కాని జెన్ ఏం చెప్తుందంటే మన మనస్సు సహజంగా ఒక స్వచ్ఛమైన సరస్సులాంటిది, ప్రశాంతంగా ఉంటుంది. కాని మన అలవాట్లు, మన పరధ్యానాలే ఆ సరస్సు అడుగున ఉన్న బురదని పైకిలేపి నీళ్లని కలుషితం చేస్తాయి. సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే మనం కొత్తగా స్పష్టతను వెతకక్కర్లేదు. ఆ బురద దానంతటదే కిందికి సెటిల్ అయ్యేలా చేస్తే చాలు.
సరే, మరి ఈ బురదను ఎలా సెటిల్ అవ్వనివ్వాలి? దీనికి సమాధానం కోసం మనం టైంలో కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఎక్కడికంటే జపాన్ సమురాయ్ యోధుల కాలానికి. వాళ్లు తమ మనస్సుని ఒక పదునైన ఆయుధంగా ఎలా మార్చుకున్నారో తెలుసుకోవాలి. వాళ్లు చేసిన ఒకే ఒక్క పని జెన్ని అంటే ధ్యానాన్ని బుషిడోతో అంటే యోధుని మార్గంతో కలపడం.
ఈ ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చూడండి, భారతదేశంలో మొదలైన ధ్యానం చైనాకి వెళ్లి చాన్గా మారింది. అక్కడ్నుంచి 12వ శతాబ్దంలో జపాన్కి చేరి జెన్ అయ్యింది. దాని సరళత్వం సమురాయిలని బాగా ఆకట్టుకుంది. ఇక కమాకురా కాలంలో ఈ జెన్ వాళ్ల జీవన విధానమైన బుషిడోతో కలిసిపోయింది. వాళ్లకి ఇది కేవలం ఒక ఫిలాసఫీ కాదు, అది వాళ్ల ప్రాణాల్ని కాపాడే ఒక మెంటల్ టెక్నాలజీ. ఎందుకంటే వాళ్ళకొక విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. ఒక సమురాయికి స్పష్టమైన మనస్సు అనేది ఉంటే బావుండు అనే లగ్జరీ కాదు, అది బ్రతకడానికి తప్పనిసరి. వాళ్ళు తెలుసుకున్న సత్యం ఏంటంటే అసలైన శత్రువు కత్తిబట్టుకుని ఎదురుగా నిలబడడు. నిజమైన శత్రువు మన లోపలే ఉంటాడు. అదే భయం, సందేహం, సంకోచం. యుద్ధభూమిలో ఇవి మరణానికి దారితీస్తాయని వాళ్లకు బాగా తెలుసు.
మరి ఈ అంతర్గత శత్రువుని వాళ్ళు ఎలా ఓడించారు?
ఎలాగంటే తమ మనస్సుని ఒక అభేద్యమైన కోటలా మార్చుకున్నారు. ఆ కోటని నిర్మించడానికి వాళ్ళు నాలుగు తాళాల్ని, అంటే నాలుగు కీలక సూత్రాల్ని వాడారు. ఇప్పుడు మనం ఆ నాలుగు తాళాల గురించే తెలుసుకోబోతున్నాం.
మొదటి తాళం పేరు ముషిన్. దీని అర్థం నో మైండ్ లేదా శూన్య మనస్సు. అంటే ఆలోచనలు లేకపోవడమని కాదు, ఆలోచనలకి బందీ కాకుండా ఉండటం. ఎప్పుడైనా ఏదైనా పనిలో పూర్తిగా లీనమైపోయి సమయాన్నే మర్చిపోయిన అనుభవం ఉందా? ఒక స్పోర్ట్స్ పర్సన్ జోన్లో ఉన్నప్పుడు లేదా ఒక ఆర్టిస్టు తన పనిలో మునిగిపోయినప్పుడు ఉండేదే ముషిన్.
ఈ తేడాని ఈ యొక్క వాక్యం అద్భుతంగా చెప్తుంది. సూర్యాస్తమయాన్ని చూడటం వేరు, ఆహా నేనిప్పుడు సూర్యాస్తమయాన్ని చూస్తున్నాను, ఎంత బాగుందో అని ఆలోచించడం వేరు. మొదటిది స్వచ్ఛమైన అనుభవం, రెండోది దానిమీద మనసు చేస్తున్న వ్యాఖ్యానం. ముషిన్ అంటే ఆ వ్యాఖ్యానాన్ని పక్కనబెట్టి కేవలం అనుభవంలోనే ఉండటం.
ఇక రెండో తాళం ఫుడోషిన్, అంటే కదలని మనస్సు. ఇది చాలా పవర్ఫుల్. చుట్టూ ఎంత గందరగోళమున్నా, ఎంత ఒత్తిడి ఉన్నా సరే లోపల ప్రశాంతంగా, స్థిరంగా ఉండగలగడం. బయట తుఫాన్లాంటి పరిస్థితి ఉన్నా మన అంతర్గత కేంద్రం మాత్రం కదలకుండా ఉంటుంది. ఇదే ఎమోషనల్ బ్యాలెన్స్.
ఈ ఓక్ చెట్టుని ఊహించుకోండి. పెద్ద తుఫాను వస్తోంది. గాలికి కొమ్మలు అటూ ఇటూ ఊగుతున్నాయి, కొన్నిసార్లు వంగుతున్నాయి కూడా. కాని చెట్టు కాండం మాత్రం స్థిరంగా కదలకుండా ఉంది. ఎందుకంటే దాని వేళ్లు భూమిలో లోతుగా పాతుకుపోయున్నాయి. ఫుడోషిన్ అంటే ఇదే. బిర్రబిగుసుకుని ఉండటం కాదు, లోతుగా పాతుకుపోయి పరిస్థితులకు తగ్గట్టుగా ఫ్లెక్సిబుల్గా ఉండగలగడం.
మూడోది జాన్షన్, అంటే మిగిలి ఉన్న మనస్సు. ఇది మన ఆధునిక మల్టీటాస్కింగ్ అలవాటుకి పూర్తిగా వ్యతిరేకం. అంటే ఏంటంటే, ఒక పని అయిపోగానే వెంటనే ఇంకో పనిలోకి దూకేయకుండా ఆ మొదటి పని మీద ఒక్క క్షణం దృష్టిని నిలపడం. ఉదాహరణకి, ఒక ఈమెయిల్ పంపాక సెండ్ బటన్ నొక్కగానే వెంటనే వేరే ట్యాబ్ ఓపెన్ చేయకుండా, ఓకే, ఈ పని పూర్తయింది అని ఒక క్షణం గ్రహించడం.
ఒక విలుకాడుని చూడండి. అతను బాణాన్ని వదిలిన తరువాత వెంటనే కిందకి వంగి ఇంకో బాణం తీసుకోడు. అతను అదే భంగిమలో నిలబడి తన దృష్టితో ఆ బాణం వెళ్లేదారిని ఫాలో అవుతాడు. ఆ చర్య పూర్తయ్యే వరకు అతని ఫోకస్ అక్కడే ఉంటుంది. ఈ నిరంతర దృష్టి మనం చేసే ప్రతి పనికి ఒక గౌరవాన్ని, ఒక సంపూర్ణతని ఇస్తుంది. మన పనిలో క్వాలిటీని పెంచుతుంది. ఇక నాలుగోది చివరి తాళం, షోషిన్, అంటే ప్రారంభకుడి మనస్సు. దీని అర్థం ప్రతి విషయాన్ని, ప్రతి పరిస్థితిని మొదటిసారి చూస్తున్నట్లుగా చూడటం. ఓహ్, ఇదా, ఇది నాకు తెలుసులే అనే అహంకారం లేకుండా ఒక చిన్న పిల్లాడిలా ఉత్సుకతతో, ఆసక్తితో చూడటం. ఎంత పెద్ద నిపుణుడైనా సరే ఒక విద్యార్థిలా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండటం.
ఇది మనకు కొత్త దారులను చూపిస్తుంది. సరే, ఈ నాలుగు సూత్రాలు వినడానికి చాలా బావున్నాయి. ముషిన్, ఫుడోషిన్, జాన్షిన్, షోషిన్. కానీ వీటిని మన రోజువారీ జీవితంలోకి ఎలా తీసుకురావాలి? ఎందుకంటే సమురాయిలు కేవలం వీటి గురించి ఆలోచించలేదు, వాళ్లు ప్రాక్టీస్ చేశారు. మరి ఆ ప్రాక్టికల్ పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం. వీటికి పునాది చాలా సింపుల్. అవే ధ్యానం, శ్వాస. జాజెన్ అంటే కూర్చొని చేసే ధ్యానం మన ఆలోచనల ప్రవాహాన్ని ఒక నదిలా గమనించడానికి సాయపడుతుంది. వాటిని ఆపాలని చూడకుండా జస్ట్ గమనించడం. ఇది ముషిన్ సాధించడానికి దారితీస్తుంది. అలాగే హారశ్వాస అంటే పొట్టనుంచి శ్వాస తీసుకోవడం. ఇది మన నాడీ వ్యవస్థను శాంతపరిచి ఫుడోషిన్ని నిర్మిస్తుంది. ఇదిగోండి, ఇది సమురాయిలు వాడిన ఒక పవర్ఫుల్ బ్రీదింగ్ టెక్నిక్. దీన్ని 4-4-6-2 అంటారు. అంటే 4 సెకండ్ల పాటు శ్వాస పీల్చాలి, 4 సెకండ్లు హోల్డ్ చేయాలి, తరువాత 6 సెకండ్ల పాటు నెమ్మదిగా వదలాలి, బయట 2 సెకండ్లు హోల్డ్ చేయాలి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే పీల్చడం కన్నా ఎక్కువసేపు వదలడం. ఇది మన శరీరంలో రిలాక్సేషన్ రెస్పాన్స్ని యాక్టివేట్ చేస్తుంది, ఆందోళన తగ్గించి వెంటనే మైండ్ని ఫోకస్ చేస్తుంది. ఇది స్ట్రెస్ని ఎదుర్కోవడానికి ఒక సూపర్ టూల్ లాంటిది. ఓకే, ఇదంతా బావుంది. కానీ మనం కత్తులు పట్టుకుని యుద్ధాలు చేయట్లేదు గదా, మరి మనకి ఇదెలా ఉపయోగపడుతుంది? నిజమే, మన యుద్ధభూమి వేరు. మన యుద్ధభూమి డిజిటల్ డిస్ట్రాక్షన్స్తో, ఆగకుండా వచ్చే నోటిఫికేషన్స్తో, ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్తో నిండి ఉంది. అందుకే ఈ అటెన్షన్ థ్రెట్స్ ఉన్న కాలంలో ఈ జెన్ అండ్ బుషిడో సూత్రాలు మునుపెన్నడూ లేనంత అవసరం. సమురాయిలు తమ ప్రాణాల్ని కాపాడుకున్నారు. మనం మన ఏకాగ్రతని కాపాడుకోవాలి. ఆలోచించండి, మన ఫోన్లో ఉన్న ప్రతి యాప్, ప్రతి నోటిఫికేషన్ మన అత్యంత విలువైన ఆస్తి అయిన మన అటెన్షన్ని దొంగిలించడానికే డిజైన్ చేయబడ్డాయి. ఈ ఆధునిక యుద్ధంలో గెలవాలంటే యోధుని మనస్సు మనకి చాలా అవసరం. సమురాయిలు ఒక మాట అనేవాళ్లు, ఒక జీవితం ఒక కలయిక. దాని అర్థం ప్రతి క్షణం, ప్రతి సంభాషణ, ప్రతి అనుభవం చాలా ప్రత్యేకమైనది. అది మళ్లీ రాదు. కాని మనం ఫోన్లలో మునిగిపోయినప్పుడు, మన ఆలోచనల్లోనే చిక్కుకుపోయినప్పుడు ఈ అమూల్యమైన క్షణాల్ని కోల్పోతున్నాం. అంటే మనం మన జీవితాన్నే కోల్పోతున్నాం. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే ఇదొక రోజులో సాధించే గమ్యం కాదు, ఇదొక ప్రయాణం. ప్రాచీన గురువులు దీన్ని 10,000 రోజుల ప్రయాణం అనేవారు. మన మనస్సు అనే తోటని శుభ్రపరచడం అనేది ఒక నిరంతర ప్రక్రియ. ఇది మన సహజ స్థితి అయిన ప్రశాంతత, స్పష్టత వైపుకి తిరిగి వెళ్లే ఒక అందమైన ప్రయాణం. మనం ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఈ నాలుగు సూత్రాలలో ముషిన్ అంటే ప్రవాహస్థితి, ఫుడోషిన్ అంటే స్థిరత్వం, జాన్షిన్ అంటే ఏకదృష్టి, ఇంకా షోషిన్ అంటే ప్రారంభకుడి మనస్సు. వీటిలో ప్రస్తుతం జీవితంలో ఎదురవుతున్న సవాళ్లకు ఏది ఎక్కువగా అవసరమనిపిస్తోంది? బహుశా ఆ సమాధానమే మనలో ఉన్న అంతర్గత యోధుణ్ణి మేల్కొలుపుతుందేమో.